జీవితం అనుకోలే నువ్వు వస్తావని. ఇప్పుడు వాళ్ళు ఎంత చేసినా నువ్వు అర్థం చేసుకోవాలా, మన ప్రేమకు ఓవర్ విడగొట్టలేరు తెలుసా. ఏంది ఏందో
ఒళ్ళెలా ఉంది చెప్పు, తెగుతాది ఇంకా చెప్పు.
మురిసిపోక ముందున్నది కొంప కొల్లెరయ్యే తేది.
నీ సంసారం తీసి పైన పెట్టు, అన్ని బాగుపడతాయి. నేను ఎట్లా సెట్ చేయాలో నాకు తెలుసున్నాడు. నిన్ను ఎట్లా కొట్టాలో చూస్తాను నేను. బయటికి వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు నాకు చెప్పు ఫస్ట్, నాకు చెప్పు.
చెప్పిన తర్వాత ఓకే అయితే ఓకేనా?
నాకు చెప్పు ముందు.
Few minutes later.
పెడతా వీడియో మరి ఇప్పుడు ఓకే కదా నీకు అంతా?
పెట్టు. ఓకే.
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ టైం నీ పక్కన జిగిరి పడుకుందంటే పెద్ద పెద్ద లేదు, అవునా? కాబట్టి ఈ రోజు మీ ఇద్దరిని కలిపే ప్లాన్ చేస్తున్నా. ఏంటంటే ఆమెకి ఏం చెప్తానంటే, నువ్వు
బక్రా బక్రా బక్రా.
ఫస్ట్ అయితే నేను ఏం చేస్తానంటే జిగురుని పడుకోబెడతా. జిగురుని పడుకోబెట్టినప్పుడు ఆమె వెనకాల ఉంటుంది. నువ్వు చూడు కావాలంటే జిగురు పక్కన పడుకున్నప్పుడు ఎలా కొడతాడో, ఆ తర్వాత జిగురు లేచిన తర్వాత నువ్వు పడుకో, నేను ఎంత మంచిగా చూసుకుంటాడో అని ఆమెకు చెప్తా. గుర్తుపెట్టుకో. ఫస్ట్ టైం ఎవరు పడుకుంటారు?
జిగురు.
జిగురు పడుకుంటది మొత్తం.
ఆడోడా?
అది నీకు తెలియాలి. పక్కన పడుకున్నా
అరే నాకే ఎట్లా తిరిగి వండుకోవాలి?
ఎట్లానే ఉండు, కానీ పడుకున్నట్టు యాక్ట్ చేయి.
ఆమె ఆమె వండుకుంటుందా?
ఆమె పడుకుంటది, కానీ ఆమె పడుకుంటది కానీ ఆమె మొత్తం ఈ దుప్పటి మొత్తం కప్పుకుంటది. కాబట్టి గుర్తుపెట్టుకో. ఫస్ట్ టైం
ఒకటి పోయి ఒకటి చేయగల నాకు ముందు చెప్పురా, నీ మీద నాకు డౌట్ ఉంది, నాకు కరెక్ట్ చెప్పు.
కరెక్ట్ గా
ఇప్పుడు నేను చూడాలా?
చూసినా కనపడదు, ఎందుకంటే మొత్తం దుప్పటి కప్పేస్తావా.
ఇప్పుడు ఓవర్ ఫస్ట్ ఓవర్ అంటారు.
ఆమెకు తెలియదు కదా, డౌట్ వస్తుంది మళ్ళీ. ఇప్పుడు ఫస్ట్ జిగురు పడుకుంటది. జిగురు పడుకున్నప్పుడు ఏం చేస్తామంటే కాల్తో అన్న తన్ని కాల్ చేతులు లేకుండా తర్వాత ఆమె పడుకుంటది. ఆమె అప్పుడు దాకా వెనకాల చూసావా, ఆమె మొత్తం తిట్టిండు, ఇప్పుడు నువ్వు పడుకో మంచిగా, నేను మంచిగా ఉంటాను నీతో అంటా, సరేనా? మళ్ళీ నువ్వు మర్చిపోయి నువ్వు అటు ఇటు రివర్స్ చేస్తావు ఇంకో మళ్ళీ నా మీదకి వస్తుంది అంటావు. మీ అందరినీ నేను ఎందుకు పిలిచానంటే, ఇప్పుడు లాస్ట్ టైం జిగురు పడుకున్నందుకు నువ్వు పెద్దలు చేసావు.
చేస్తారన్నా మరి మరి వైఫ్ అన్నప్పుడు చేయొద్దా?
ఆయన తెలియక చేసిండు.
తెలియకుండా కాదక్క, నేను చెప్తున్నా కదా, మోసం అది.
సరే మీకు అంత సోయి లేకుండా ఉండదు కాదు సార్, ఇదంతా కాదు.
అన్నాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగబోతారా?
మీకు ఆయన నీ మీద ఉన్న ప్రేమ నీకు తెలియాలి కావాలంటే మొన్న ఆమె ఏం చేసిందో అదే ప్లేస్లో నువ్వు కూడా సేమ్ పడుకో, నీ మీద ఎంత ప్రేమ ఉందో చూస్తావు.
ఆమె మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది.
కావాలంటే నేను ఏం చేస్తా అంటే నీ నీ ముందే జిగురును కూడా పడుకోబెడతా.
మళ్ళా జిగురుని పడుకోబెడతా.
అదెందుకు మళ్ళా మధ్యలో జిగిరింది?
అంటే ప్రేమ ఏముందో తెలుస్తుంది కదా. ఇప్పుడు ఎవరి మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది కదా.
అవసరం లేదు.
నువ్వు నమ్ముతలేవు కదా.
ప్రేమ ఉంటే అక్క నీకు ఒకటి అర్థమవుతుందా?
సరే మొన్న ఏం చెప్పిండు? నాకు తెలియదు, నాకు సోయి లేదు, పక్కన ఎవరు అన్నారు నాకు తెలియదు అని అన్నాడు కదా.
ప్రేమ ఉంటే కింద ఎందుకు?
అట్లా నేను కూడా వండుకొని చూస్తా, ఏం చేస్తాడో చూస్తా.
అవునక్క, ప్రేమ ఉంటే కింద ఎందుకు
అవును, ఇప్పుడు
అట్లా కాదు
పడుకుంటావు?
నీ ఒక్కరి మీద ఉంటే తెలియదు, ఇప్పుడు ఆమె గుట్టంగా వస్తే తెలుస్తుంది కదా.
కాదు, మీ ప్లాన్స్ మీకు ఉంటాయి. నేను చెప్పింది విన్నానుకో అవుతుంది. నేను చెప్తున్నా అంటే నువ్వు పడుకు
నువ్వు చెప్పింది తింటే
అడక్క తిని చిప్పగా తిని చిప్ప చిప్ప చేయి వస్తుంది.
ఇట్లా లేదు. ఈరోజు ఈరోజు మొత్తం నేను మంచి నీట్గా ప్లాన్ చేసా.
నువ్వు నువ్వు ఉంటావు కదా, నువ్వు ఫోన్ స్టార్ట్ చేస్తాడు, స్టార్ట్ వెళ్ళిపోతాడు, ఫోన్ లేపాడు.
స్టార్ట్ చేశాడు, మెల్ల మధ్యలో వీడియోలో వెళ్ళిపోతాడు.
అదంతా కాదు, ఫస్ట్ నేను ఏం చేస్తా అంటే ఫస్ట్ నువ్వు పడుకో, నువ్వు పక్కన ఉండు, సేమ్ ఎట్లా ఉంటాడో అట్లానే ఉంటాడు.
ఏం చేస్తావు? పక్కన ఉంటా
ఆ తర్వాత నేను జిగురును పడుకోబెడతా. ఆయనతో చూడు జిగురుని ఎలా కొడతాడు మన తప్పు తెలుస్తుంది.
అంటే ఎవరి మీద ఎంత ప్రేమ ఉందో ఏమని చూస్తా అని చేసేసాను.
టెస్టింగ్.
అక్క అసలు నీకు నీకు పోటీగా
కావాలంటే ఈరోజు
అదే కాంపిటీషన్ అసలు ఎందుకు?
ఎవరో ఏందక్క ఇది, అసలు ఏందక్క ఇది?
అది ఎవరికి మధ్యలో నా కాంపిటీషన్ ఏంటి?
అది ఆ కాంపిటీషన్ ఎవడు మళ్ళీ ఇప్పుడు
రోజు అంటే ఇప్పుడు నువ్వు ఆయన మీద నీకు నమ్మకం లేదు కదా, అందుగురించి చేస్తాను.
ఎందుకు లేదు? మా ఆయన నిప్పురా,
అందుగుని
నిప్పు నిప్పు ఏం చేస్తుండక్క?
అర్థమైందా?
మళ్ళీ పప్పు లెక్కలు చేస్తుండు కింద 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 పోయి.
నీలాంటి వాళ్ళు పప్పులు పక్కన ఉంటే మా ఆయన అట్లనే పప్పులాగా తయారవుతాడు.
ఏం తిండి పెడుతుంది కాబట్టి ఏం గుర్తొస్తలేదు. నువ్వు ఉంటే.
ఇగో ఫేస్లో ఇదే నవ్వు గుర్తుపెట్టుకో, మళ్ళీ ఉండొచ్చు ఉండకపోవచ్చు చెప్పలేము. సరే ఇదైతే ప్లాన్ చేయొచ్చు.
అంటే అరే ఏంటంటే ఈరోజు అంటే ఈమెకు ఈమె పైన నమ్మకం లేక నువ్వు ఇట్లా చేపిస్తున్నావా?
నా ముఖం కాదు అంత కాదు, అన్నీ జల్ది మళ్ళీ లేస్తాడు, లేచిపోతాడు.
ఏయ్. హట్. హట్, హట్, హట్. హట్. హట్, హట్, నడు. నడు ఇక్కడికి. అమ్మ జీవితం. నడు. పో.
ఏయ్ నడని అమ్మ బేకార్ ముఖం దానా, నడు పో ఇటు నడు. అమ్మ అసహ్యం వస్తుంది నాకు, నడు పో. మజాక్ ఆడే లిమిట్ ఉంటుంది, పో ఇడికి వెళ్ళిపో. నీ ముఖాన్ని గాడిద ముఖం దానా, కుక్క నక్క.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
ఇగో ఇప్పుడు చూడు, నువ్వు ఇక్కడ ఇందులో ఉండు, ఇందులో ఉండండి అందరూ. నేను ఇప్పుడు చికెన్ తీసుకొచ్చి పడుకోబెడతాను, రియాక్షన్ చూడండి. వెళ్ళు వెళ్ళు అందరికీ. గో నేను ఎక్కడ ఉన్నా ఇంకో తెలిసిపోద్ది. నువ్వు వెళ్ళిన తర్వాత వెనకరా. ఇగో ఇట్లా ఇక్కడి నుంచి అలా చూడు, కిచెన్లోకి వెళ్ళిపో. కిచెన్లో ఉంటా నేను చెప్పినప్పుడు రా, సరేనా? చికెన్ తీసుకువద్దా. మన నువ్వు మంచిగా జిగురు అంటించావు ఈరోజు కూడా, కొంచెం లైట్గా కాకుండా ఇంకొంచెం ఎక్కువ జిగురు అంటించావు.
ఓకే, ఎక్కువ అంటించేస్తా చిగురు.
ఏం చేస్తావు? ఎక్కువ అంటించడం కాదు, పక్కన వెళ్ళి మళ్ళీ పడుకో.
మళ్ళీ పడుకోవాలా? మరి వాళ్ళ వైఫ్
వాళ్ళ వైఫ్ లేదు ఇక్కడ, అందుకే అన్నాడు మళ్ళీ.
వాళ్ళ వైఫ్ లేదా? రఫ్ ఆడిద్దాం పద.
నేను అనుకోలే నువ్వు వస్తావని. ఇప్పుడు వాళ్ళు ఎంత చేసినా నువ్వు అర్థం చేసుకోవాలా, మన ప్రేమకు ఓవర్ విడగొట్టలేరు తెలుసా. ఇందాక వచ్చిండు, వస్తే ఇలా కొట్టినాను. కొంచెమైనా టెన్షన్ వద్దు. వాళ్ళు వీడియో వీడియో తీస్తారు, ఆ వీడియోలో మొత్తం నువ్వు ముద్దులు గిద్దులు పెట్టినావు అనుకో గలీజ్ ఉంటుంది.
నువ్వు పిల్లలకి చూసుకోవాలని నేను ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు? రావనుకున్నాను తెలుసా, నాకు తెలుసు. మళ్ళీ డౌట్ కూడా ఉండే, ఎందుకంటే నువ్వు అర్థం చేసుకుంటావు వాళ్ళు చేస్తారు అది అని. చేతులు ఎందుకు ఇంత గట్టిగా ఏంది ఎందుకు మీద మాట్లాడుతున్నావు? ఏం వింటారు? ఏంది ఏందో
చింతాక్ తక్ చితాక్ చితాక్ చింతాక్ తక్ తా.
నువ్వు వచ్చినాయిందమ్మా.
తెలివనట్టే, అన్ని తెలివనట్టే, తెలివనట్టే. చూసినావా అన్న?
ఆగు, ఆగు, ఇను, ఇను. నా మాట, నువ్వు వచ్చినాయింది. నే, ఇను, అరే నువ్వు ఇగో తన్నుడు గిన్నుడు పెట్టకు. ఆగు.
ఎవరు ఈమె అసలు ఊకే? ఈమెవరు? ఈమెవరు?
ఫస్ట్ మనీ
మళ్ళీ- మళ్ళీ వచ్చినావేంది అసలు? ఎవరు నువ్వు?
అరే, ఇగో, ఇగో. మనీ ఆడు ఏడున్నాడు? ఆగు, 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 ఆగు అన్న, ఆగు అన్న. ఫస్ట్ మనీ, మనీ, మనీ ఏడున్నాడు? మనీ ఏడున్నాడు? అరే ఇను, ఇను, వాడే, వాడే.
నేను వస్తే నేను వస్తే ఏయ్, హట్, హట్ అనుకుంటూ తలుతున్నాడు.
అరే నువ్వు వచ్చావే, ఈయన ఈయనకు పంపిస్తానన్నారు.
చేస్తే కూడా గుర్తుపట్టలేవా నువ్వు?
స్పర్శ
ఒళ్ళెలా ఉంది చెప్పు, తెగుతాది ఇంకా చెప్పు.
ఇంకా స్పర్శ లేదా అన్న?
కొట్టకక్క.
ఆ?
తెలియట్లేదా నీకు నా ప్రేమ? నిన్ను పట్టించుకోలేదు, నన్ను పట్టించుకున్నా అంటే అక్కడే తెలిసిపోతుంది.
ఓ, మొత్తం ఈయన వల్లే
ఇను, ఇను, నేను మనీ ఏడు- ఏ, ఆగు. మనీ ఏడున్నాడు?
మరి ఏడున్నాడు?
మనీ మనీ
ఏడుంటే ఎందుకన్నా? మనల్ని ఏడుంటే ఎందుకన్నా నీకు?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
మనీ మనీ ఏడున్నాడు? వాడు ఏం చెప్పిండు నేను చెప్తా ఇను. స్టార్టింగ్ ఏ ఆగు.
అగో, నువ్వు ఉంటేనే ఆగుతలేదు ఆమె. నువ్వు ఉంటేనే ఆగుతలేదు, నువ్వు ఉంటేనే ఆగుతలేదు. ఇవే దొరకాలా, దొరకంగానే అటు ఇటు దొరకాలా, దొరకాలా, దొరకాలా.
నేను నీకు ఎట్లా కనిపిస్తున్నా?
ఎందుకు?
నువ్వు కింద ఎందుకు పడతావు సంసారం?
చేసింది అది కాదురా, అది అనకొండ. ఆ కయ్యాడి అమ్మ గోల.
నువ్వు గీత సంసారం ఎందుకు పెట్టినావు?
నా గురించి.
నా అనుకుంటున్నావా రోజు?
నా దగ్గర
చెప్పు, రోజు పది మంది వస్తున్నారు పోతున్నా, ఫ్రంట్ కెమెరాలు ఉన్నాయని చెప్పి వెనకాల డోర్ నుంచి పిలుచుకుంటున్నావా?
తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
అరే నాకు అరే వాడు మనీ వాడు ఏడున్నాడు? ఫస్ట్ మనీ
కొట్టకు అసలు, కొట్టకు. ఎందుకు ఎందుకు కొడతావు? ఆయన నా వాడు.
అది ఇట్లా కొడితే నీకే పడుద్ది.
మురిసిపోక ముందున్నది కొంప కొల్లెరయ్యే తేది గాలికి.
నువ్వు రమ్మన్నావు వచ్చినా.
ఆగు, ఆగు, ఆగు అన్న, నేను
నువ్వు కింద ఎందుకు సంసారం పెట్టినావురా బే? అది చెప్పు ఫస్ట్ నాకు.
ఏం చెప్పాలి?
నీ నా గురించి.
ఇను, ఇను.
ఈ సంసారం చూపిస్తారా?
ఆగు, నేను చూ- నేను చెప్తా ఏంది గాయ్స్, ఇగో నాదేం తప్పు? ఏ ఆగు, ఆగు, నాదేం తప్పు?
ఏంటి, ఏంటి, ఏంటి తప్పు? నా మొగుడు చచ్చిపోయిండా? లేదంటే వేరేతో లేచిపోయిండా? మరి మంచి మాట
నువ్వు పాట నువ్వు పాట తీస్తుంటే నువ్వు అట్లా చేసినావు, అందుకు
నేనున్నా కదా.
ఏంటి పాట తీస్తుంటే అట్లా చేసినావు?
అది చేసినా నేను. ఆ, సో గైస్ ఏం లేదు.
పాట అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఏదో-
మరి కింద ఎందుకు అంటున్నావు?
ఆవు మీరు అరే మణిగాడు
నా ప్రేమ కావాలని నీ దగ్గరికి రావట్లేదు.
చంపేస్తాను నిన్ను.
ఎందుకు చంపుతావు అక్క?
తన్నాను అనుకో పడతావు వాడు.
సంపని నువ్వు చంపినా ఏం చేసినా మా వంతు నిన్నే ఉంటా.
ఏందక్క మావాడు?
వద్దు ఇవే నేను కొట్టేస్తాను నిజంగా అంటున్నా.
ఇప్పుడు ఆమె-
అరే నీకు స్పర్శనే తెలుస్తలేదా? పెళ్ళాం ఏదో పైన ఏందో?
నేనేం చెప్పేసి గట్టిగా పట్టుకున్నాడు.
అంటే వేరే వచ్చి
నేను నేను- నేను గుర్తుపట్టినా చేయను ఇంత గట్టిగా అయినా అని.
రెండు చేతులు అలవాటైనాక ఇంకో ఈ చేయి కూడా అలవాటైంది.
రఫ్ అయిందని చెప్పినా
ఈ చేయి అలవాటైంది, నీకు అర్థమైతలేదు.
నా చేతి ఎందుకు గుర్తుపట్టలేదు?
ఆ.
ఏంది?
నేను కూడా నీ మీద చేతి వేసిన.
అవును.
నువ్వు ఇప్పుడు ఇగో నేను చెప్తా ఇను. మనీ ఏం చెప్పిండు తెలుసా?
ఏం చెప్పిండు?
ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఈమె వండుకుంటది, ఈమె తిట్టు అన్నాడు.
అంటే భార్య
అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క.
అర్థం కాలే, ఆమె
మనకి నువ్వు ఏం చెప్పాలి తెలుసా అన్న?
చేయి కూడా
కాదు కాదు కాక వినక్క, మనకి నువ్వు ఏం చెప్పాలంటే ఆమె అసలు ఎందుకు, ఆమె ఎవరు?
మీరందరూ కలిసి మా ఇద్దరి మధ్య పుల్లలు పెడుతున్నారు ఇప్పుడు.
ఇగో నేను ఇప్పుడే అంటున్నా, నాకు బీపీ అవుట్ అయింది అనుకో, మంచిగా ఉండదు.
దా బేబీ.
నువ్వు వద్దే వద్దు నాకు చెప్తున్నా.
వద్దయితే నేను చూసుకుంటా.
ఆగు. జరుగు.
సిగ్గు శరం లేకుండా పెద్ద పిల్లలు ఉన్నారని.
అరే ఆవో ఇప్పుడు ఇప్పుడు
ఏంది?
నీకు ఇద్దరు కదా, వాళ్ళని చూసుకో, నేను ఏమేం చూసుకుంటా?
పని చేసుకోకుండా నాకు కనిపిస్తుంది.
పిల్లన్నా ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరీ దెబ్బకు
ఇగో, ఇగో, వద్దు.
ఆ, ఆ, అక్క కానీ పిల్లల్ని ఈమె చూసుకుంటా, నువ్వు చూసుకుంటా, మీ ఆయన అమ్మ.
నేను చూసుకుంటా.
ఏంది?
ఇంతవరకు వచ్చింది.
ఆయనకి ప్రేమ కావాలి, నువ్వు ప్రేమ చూపిస్తావు, నేను చూపిస్తున్నా.
ఏయ్, నడు.
ఫస్ట్ జరుగు, నువ్వు జరుగు. ఇగో, దానికి మాట్లాడే హక్కు ఎవరు ఇచ్చిండు?
ఏంది? నాకేం తెలుసు?
ఆయనే ఇచ్చిండు.
మరి ఎందుకు మాట్లాడతావు?
ఇను, ఇను.
నువ్వే ఇచ్చినావు అంట. నువ్వే ఇచ్చినావు అంట. నువ్వే ఇచ్చినావు అంట.
ఆగు.
ఆయన కొడితే నాకు బాధ అవుతుంది. వదులు. నువ్వు వదులు ఫస్ట్ వదులు. మా ఆయన వదులు, మా ఆయన వదులు నువ్వు ఫస్ట్.
ఆయన మా ఆయన అంటుంది, మా ఆయన అంటుంది.
సైడు జామర్లా ఏ సైడు పోనీదు గోవింద గోవింద ఫ్యూచర్.
వద్దు, చేయి, ఏయ్, ఏయ్, జరుగు. జరుగు. మీగో పో, బయటికి పో.
ఎందుకు పోతా?
మీగో మీ- అరే వాని మనీ కానీ మీలో నేను చెప్తున్నా, నువ్వే బాధపడతావు. ఆ వీడియోలో నువ్వు చూడు, నువ్వు బాధపడతావు.
ఎందుకు బాధపడతా?
నడు, ఆగు, పంపిస్తున్నా ఈమె,
ఆడేం చెప్తాడు వింటావా? మరి మనీ-
ఎందుకు పంపిస్తావు? రమ్మనేది నువ్వే, పొమ్మనేది నువ్వేనా?
ఇద్దరు ఎందుకు అసలు, ఇద్దరు ఎందుకు వచ్చారు కాంపిటీషన్?
అని నువ్వు
కాంపిటీషన్ ఏం లేదు హర్ష.
ఆహా, నేను చెప్తా ఏం చేద్దాం అనుకుని నేను చెప్తా. ఇను వాడు వాడు నాకేం చెప్- ఇను ఫస్ట్ ఏమన్నాడు తెలుసా? ఇప్పుడు ఆమె ఎట్లయినా మాట్లాడుతుందా, మాట్లాడినట్టు చేస్తా. ఫస్ట్ ఆమె బండ పెడతా ఎవరికి ఏమైనా ఏమైనా మా పక్కన
అప్పుడే వస్తానా
అరే, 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 చెప్పండి చెప్పండి.
ఆహా, మాట్లాడుతుందని చేసినావా?
మాట్లాడుతాను చేసి అంటే మాట్లాడుతాను ఎవరు ఏమేమో చేస్తావా అన్న?
అరే అట్లా
చెప్పనా?
నాకేం వద్దని చెప్పినా
చెప్పనా నువ్వు ఇప్పుడు?
ఆమె ఏం చెప్పింది తెలుసా? నీ మీద ప్రేమ ఏందో చూపిస్తా ఆగు.
నీ ప్రేమ తెలియదా అన్న? అక్కది అక్క ప్రేమ మర్చిపోయినావా అన్న? ఇన్ని రోజులు బయట మర్చిపోయినా?
నా ప్రేమ ఆయనకి
అరే, నా కొడుకా, తప్పు ఉంటే పైకి వచ్చి సారీ చెప్పి పైన ఉండాలి రావాలి.
ఆ. ఆ. ఈ రాణిలతో కథలాడు కాదన్నా.
ఆడ పెట్టుకున్నాడు కాదు.
ఆవు.
ఆయనకి నా మీద ప్రేమ ఉందమ్మా.
కొడుకా?
అయ్యో నీకు అర్థమైతలేదు. నేను కుల్ల
ఆ, మా ఇద్దరి మధ్యలో ఎవ్వరు రావద్దు.
అవు, నేను ఆ- ఆమె కన్నా నేను
ఎందుకు నాకే కదా నీకే అన్నాడు.
అవు, నువ్వు నువ్వు వచ్చి అంటే నాకేం తెలుసు, వాడు మనీ చేసి
అవునా?
అంత స్పర్శ లేదక్క, నువ్వు ఆమె తేడా లేదు.
చేయి చూసి గుర్తుపట్ట చేయి చూసి గుర్తుపట్టినా నేను.
ఏ అంటుంటాడు ఇట్లా నన్ను.
ఆ చేయి చూసి నేను ఏం రోజు చూసి ఏయ్, మజాక్ వీడియో అని చెప్పి కాముసిన వీడియో బంద్ చేసిన.
రోజు చూసే చెయ్యే కదా ఇది. నీకు నా మీద ప్రేమ ఉంది, ఆమె మీద తగ్గిపోయింది చెప్పేసి.
ఏందక్క నీ పక్కన నించున్నాడు ఏందక్క ఈమె?
ఎప్పుడైనా పక్క పక్కన ఉండేటోళ్ళమే.
రక్తం రక్తం అయిపోతుంది కొట్టేసి.
నువ్వు జరుగు నడు, నువ్వు ఫస్ట్ నడు, నువ్వు పక్కకు నడు.
ఫస్ట్ నుంచి
నీ పక్క పక్క నించున్నాడు ఏంది నువ్వు?
ఆకెళ్ళి
మీ ఆయన దగ్గర పో.
ఏందక్క ఇది?
అరే నీకు ఎవరు పిలిచిర్రు? ఆగు, ఆగు. నీకు ఎవరు పిలిచిర్రు?
ఏందక్క సందు దొరికితే లోపల వస్తుంది. ఆయన సంధిస్తుండు, ఆయననే ఇస్తుండు సందు.
ఆమె పక్కకు ఉంటే కదా, ఆయన పక్కకు
ఆ, సంధియాలే ఇప్పుడు జరగలే. ఓ, ఓ,
ఏయ్, జరుగు, జరుగు.
కావాలని కావాలని
నువ్వు నా దగ్గరికి
ఆమె ముందు నటించకు.
నాటి ఏయ్, ఏం నాటి? ఏయ్, నీకు నేను కుల్లా చెప్తున్నా. ఇగో
ఎందుకు
కొట్టకక్క నువ్వు మా ఆయనని.
ఇప్పుడు ఆయన చేసే తప్పు ఈమె మీద పడతావేమో.
సపోర్ట్ చేస్తుండు వీడు. సపోర్ట్ చేస్తుండు.
అంటే ఎవరు వాళ్ళని కొడతావా?
అగో, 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 డోరేసు. డోరేస్తుండు అక్క, డోరేస్తుండు. డోరేస్తుండు, డోరేస్తుండు. ఓ, చూడు, చూడు. అగో.
కావాలంటే
కావాలని డోరేస్తుండు. కావాలని డోరేస్తుండు.
కావాలంటే
కాదు, లోపల రాగానే ముద్దిచ్చిండు. ఇప్పుడేమో
ఆ, ముద్దిచ్చిండు.
అరే, ఇగో, ఇగో. నేనే ఇగో లిమిట్ కొంచెం ఉంటది.
లోపల రాగానే ముద్దు ఇయ్యలేదా ఇప్పుడు? ఇప్పుడు నాకు ఇక్కడ ముద్దు ఇచ్చినావా లేదా?
నేనెందుకు ఇస్తా?
లోపల డోర్ పెట్టంగానే
లేదు, లేదు.
నిజం చెప్పు, నిజం చెప్పు.
ఇచ్చిండు.
అగో,
అవన్నీ
ఇచ్చిండు.
నిజం చెప్పు నువ్వు.
ఏంది?
ఆగు,
నేను నటించాను. ఇప్పుడు నువ్వు నటించమన్నా నేను నటించాను. మన విషయం వాళ్ళ ఆమె చెప్పేసి ఆమె వెళ్ళిపోతుంది. మన
ఏం విషయం, ఎక్కడ విషయం? మనీ అని విలువ నువ్వు అన్ని విషయాలు తెలుస్తాయి నీకు. మనీ విలువ
పిలుచుకోరా మరి.
మనన్న ఏం చేసిండు అక్క? ఒక మాట చెప్పు.
అరే,
మనన్న వంద చెప్తాడు. మనన్న వంద చెప్తాడు.
అనుకుంటా
ఆ, అన్ని కథలు పడుతున్నావు.
అక్క నువ్వు కొట్టకక్క చెప్తున్నా.
మనీని మధ్యలో పెడుతుండు.
చెప్పు.
ఏం చెప్పాలా?
సరే ఆగు, విను. అయ్యో ఏం చెప్పిండు నీకు క్లారిటీగా చెప్తా.
ఆ, చెప్పు.
వచ్చిండు, ఇగో ఒక వీడియో చేద్దాం అన్నాడు. ఏంది అన్న? ఇను, ఇను.
క్లారిటీ ఏందో నేను ఇవాళ చూసినా.
ఇనాక, ఇనాక ఒక్క నిమిషం ఇనాక, ఇనాక,
సరే ఏంది
అవసరం లేదు.
ఇనాక ఒక్కసారి.
నా మాట ఓరినా?
నేను ఒక్కసారి.
ఆ, ఇనా, ఇన్ని రో- ఇన్ని రోజులు ఇంట్లో కూర్చున్నా ఇంట్లో.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఇంట్లోకి వచ్చినప్పుడే
చేసుకుంటావా?
కొట్టకక్క నువ్వు.
నేను అట్లనే చేస్తా. వేరే వేరే సంసారం పెడతా, పది మంది వస్తుంటారు పోతుంటారు.
అగో డోర్ వేస్తుండు, మళ్ళీ డోర్ వేస్తుండు, మళ్ళీ డోర్ వేస్తుండు. అగో మళ్ళీ
వాళ్ళు ఊపుతుర్రు అంటే.
కోపం ఉందా దానికి మరి? మంచి మాటలు వస్తాయి. లోపలికి పోయి ఎందుకు డోర్ వేసుకుంటావు?
ఆ,
నా ప్రేమ ఆయనకి
అచ్చా.
డోర్ ఎందుకు వేస్తున్నావు లోపలికి పోయి?
సరే రైట్, ఇవాళ నేను ఇరికినా వదిలేయి, రేపు మాట్లాడతా పో.
అంటే ఇవాళ
అక్క,
ఏ, నువ్వు ఏం చేస్తున్నావు?
ఇరికినందుకు నేను ఏం చేయొద్దు.
ఆ?
నువ్వు గమ్మునుండి తప్పు చేసినావు అక్క.
ఇగో ఇగో.
తప్పు చేసినావు అక్క.
ఏం తప్పు ఏంది?
అన్న ఇంట్లో దాకా చేస్తారా అన్న ఎవరు?
ఒక నిమిషం ఆగు,
ఆ?
ఎవరు చేస్తారు?
ఎందుకు జరగాలి? ఎందుకు జరగాలి?
ఏంది అన్ని సందులలో పోయి కూర్చుంటున్నావు అక్క.
జరుగు.
అయినా కూడా మంచి కూర్చుంటున్నావు అక్క.
నాకు నువ్వు వద్దురా భయ్. భరించుకున్నా ఈ రోజు దాకా భరించిన.
అరే వాళ్ళు మజాక్ ఆడుతురు
నాకు నువ్వు వద్దు, నీతో ఉంటే నా చూస్తావా నువ్వు ఈ రోజు నుంచి?
ఎందుకు? అరే మజా,
ఏడిపోతావు?
చేతులు దాన్ని ఎందుకు
ఈ బలం నీ మీద చూపిస్తున్నా, ఆమె మీద చూపిస్తలేడు,
అరే అరే
ఆపుతలేడు?
చూపిస్తలేడు.
మొగోడు
ఏంట్రా మొగడు? నువ్వు మొగడువా?
కొట్టకక్క నువ్వు మా ఆయనని చెప్తున్నా నేను.
మా ఆయనకి అంటలేమక్క ఊకే.
ఊరికే ఊరికే కొడితే అసలు ఊరుకోను, అసలు ఊరుకోని చెప్తున్నా.
ఇదంతా నువ్వు చేసిన తప్పక్క. నీకు ముందుకేం చెప్తున్నా,
పోయి నీ మీద కంప్లైంట్ చెప్తా.
నీ బతుకు. ఏ నడు, సామాన్లు తీసుకొని పైకెక్కు.
ముందుకేం చెప్తున్నా నీకు.
ఎక్కడ
నువ్వేంది ఆపుడేంది, అక్కన ఆపుడేంది అసలు?
జరుగు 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 జరుగు.
ఎవరు నువ్వు? అట్లా ఎట్లా ఆపుతావు నువ్వు అక్కని?
ఒక జరుగు అన్న.
ఆగక్క అక్క నీకు
నేను
నువ్వు ఫస్ట్ నీ
సపోర్ట్.
అంటే అంటే ఆహా,
సంసారం పైన పెట్టు, అన్ని బాగుపడతాయి.
అయ్యో మజాక్
ఈమె రాగానే నన్ను కొట్టుడు, ఈమె లేనప్పుడు నాతో ప్రేమ ఉంటాడు అంతేనా?
అర్థమైందా? అరే చెత్త నా కొడుకా, నీ సంసారం తీసి పైన పెట్టు, అన్ని బాగుపడతాయి. నేను ఎట్లా సెట్ చేయాలో నాకు తెలుస్తున్నాడు. నువ్వు కింద ఎట్లా పడతావో చూస్తాను నేను ఈ రోజు నుంచి.
ఏది నేను రాను కింద
ఇట్లనే ఉంటాను.
అర్థమైతలే వాళ్ళు వీడియో వీడియో చేస్తారు.
నాకు అనవసరము, నాకు నువ్వు వద్దు, నేను మా ఇంటికి వెళ్ళిపోతా,
ఏనో ఏనో అరే నాకు నీకు నాకు అర్థం.
వెళ్ళిపో వెళ్ళిపో.
నాకు అవసరం. అగో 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 వెళ్ళిపో వెళ్ళిపో అంట.
ఏ నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో, చక్కగా మాట్లాడు అక్క దగ్గర.
ఎందుకు చక్కగా మాట్లాడు?
ఆ మళ్ళా ఏం నాకు తెలుసా?
నీకు నీకు అన్ని తెలియదా హర్ష? ఇప్పుడు ఎందుకు అన్ని తెలుసు నీకు.
ఇగో మనీ గారికి వీళ్ళు అంతా తెలుస్తుంది, వీళ్ళంతా కావాల్సిన ప్లాన్ చేస్తున్నారు.
ఊకాక చూడక
నువ్వు ఇట్లా చేసే నువ్వు నువ్వే బాధపడతావు.
ఏ ప్లాన్?
మళ్ళీ
సరే
అక్క మేము అప్పటి నుంచి
ఇవాళ
వెళ్ళిపో, నువ్వు తెలుగు, నేను
పైన ఉన్నాం కదా,
ఇవాళ దూరం అవుతున్నా అనే రీజన్ ఇదే.
చూసుకుంటా.
మేము పైన ఉన్నాం కదా, నీతోనే ఉన్నాం కదా.
నువ్వు నీకు నా మీద నమ్మకం లేకనే నువ్వు అది చేసుకుంటున్నావు.
నువ్వు పోక్క, నేను చూసుకుంటా మా ఆయన. నేను
అక్క పక్కన ఒకరు ఉన్నాక కూడా నమ్మకం లేదంటుండే మాక.
అట్లా చేస్తాడు వేరేతో పట్టుకొని కూడా నమ్ము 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 నమ్ము
ఇదేందక్క నమ్మ నమ్మ అంటే?
ఏం రా, నువ్వు రానిస్తావేమో, నేను రానియా, నేను రానియా.
ఇగో పో, నేను ఏం చేసుకుంటా అది చేసుకుంటా.
పోతా
పో
కొట్టకక్క నువ్వు
పో.
నేను నీతో ఉంటాను, మా ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఉండవు. వెళ్ళిపో వెళ్ళిపో.
అరే ఆగక్క అక్క నువ్వెందుకు పోతావు అక్క? నీళ్ళక్క ఇది, అక్క నీళ్ళక్క ఇది, అక్క అక్క
అరే మీరు ఇగో అరే అరే ఇగో నేను ఇగో ఇగో ఇగో
పోనీ బేబీ, నేను ఉన్నా కదా నీకోసం.
అక్క ఓడు అక్క
నువ్వు పోయేది నాకు అసలు అర్థమైతలే. చేసింది తప్ప ఆయననా నువ్వా? అరే అక్క అరే నువ్వు పోవడం ఏందక్క? బట్టలు పెట్టుకో, నాకు అర్థం కాదు.
ఉండమని బతకమని చల్లగా.
అరే అక్క నువ్వు వానికి చెప్పు. అక్క నువ్వు పోయుడు కరెక్ట్ కాదు అక్క. ఏమనుకుంటారు అక్క గల్లీలో బజార్లో చెప్పు.
ఏ బరాబర్ పోతా. మీ అన్న చేసే రకాలు గల్లీలు ఏమనుకోరా?
అరే నువ్వు ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి అక్క, ఇట్లా పంచాయతీలు పెట్టుకోవద్దు.
అవసరం లేదు,
అక్క నువ్వు పిల్లల్ని పట్టుకొని అక్క ఒకసారి నువ్వు చెప్పేది వింటావా అక్క? అక్క నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అక్క ఇప్పుడు? ఒకసారి ఆలోచించక్క. అక్క ఏడిపోతావు అక్క ఇప్పుడు పిల్లల్ని తీసుకొని నువ్వు? అక్క ఏందక్క
అవసరం లేదు హర్ష, నేను పోతాను.
పోనీ హర్ష,
అయినా అక్క నువ్వు ఆ పోనీయా, నువ్వెవరు?
నేను చూసుకుంటా పిల్లల్ని.
ఏం చూసుకున్నాను అక్క? కాదక్క ఏడక్క అన్న నువ్వు పోతున్నా అని కూడా ఆపుతలేడు. నువ్వు పోతున్నా ఆపుతలేడు, ఇష్టమేనా?
ఆయనకి ఇష్టమే కదా పోవడం.
నువ్వెవరు చెప్పని అక్క.
ఇద్దరు మాట్లాడుకోరు.
ఏందాక ఇది టూ మచ్ అయిపోయింది అక్క.
నేను ఇష్టం ఉన్నప్పుడు ఆమెతో ఉండడు.
పిల్లలు ఏడుస్తున్నారు అక్క, ఒకసారి ఆలోచించి. ఆ పనికి కూడా వస్తలేడైనా బయటికి.
అవును రాడు వాడు.
అక్క చూడక్క అక్క
పోతున్నా, హ్యాపీగా ఉండు. దాంతో అనుకుంటా రోజు ఎవరెవరు వస్తారో
అరే మీరు మజాక్
సీరియస్ అవుతుందా మణిగాడు? నువ్వు వీడియో చూసినాక నీకే అర్థమవుతుంది.
నువ్వు బయటికి కూడా ఎందుకు రాలే అక్క నా పనికి?
అరే ఈ అవతారంతో
ఈ అవతారం
అవతారాలతో వేరే వాటితో అన్నప్పుడు లేదు నీ బతుకు.
అయ్యో నీకు చెప్తే అర్థమైతలేదు. ఇగో నువ్వే వీడియో చూసినాక నువ్వే బాధపడుతావు. నేను ఇప్పుడే అంటున్నా ఈ మజాక్ ఆడుతురు.
అక్క జాగ్రత్త, మీ ఆయన నేను చూసుకుంటాలే, నేను చూసుకుంటా.
నడు. నీకు చెప్తే అర్థమైతలే ఏంది? ఒక్కసారి అంటే ఏమో అర్థమైతే గుంజు కొడతానే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు వాళ్ళకి.
మరే మజాక్ ఎక్కువ అయిపోతుందిరా, మీకు అర్థమైతలేదు.
అక్క బాయ్, ఇగో బాయ్ చెప్తుండు మీ ఆయన.
నీకు చెప్తే అర్థమైతలేదు.